మన అన్నం ఎవరిది? ఎవరు ఎవరి భాగ్యాన్ని తింటారు? ప్రతి మనిషి దీనిని తెలుసుకోవాలి. కథను శ్రద్ధగా వినండి. ఒక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టుమీద ఒక గద్ద నివసిస్తూ ఉండేది. ఆ మర్రి చెట్టుకు కొద్ది దూరంలో ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక పాము నివసిస్తూ ఉండేది. ఒకరోజు పాము తన పుట్టలోంచి బయటకు రావడానికి ప్రయత్నిస్తుండగా ఆ గద్ద దానిని చూసింది. పాము పుట్టలోంచి బయటకు రాగానే గద్ద దానిపై దాడి చేసింది. కాని పాము పూర్తిగా బయటకు రాలేదు కాబట్టి అది మళ్లీ పుట్టలోకి వెళ్లిపోయింది. కొంత సమయం తర్వాత గద్ద ఇంకా అక్కడే ఉందా లేక వెళ్లిపోయిందా అని చూడటానికి పాము తన తలను పుట్టలోంచి బయటకు పెట్టింది. గద్ద మళ్లీ పాముపై దాడి చేసింది. కాని పాము మళ్లీ పుట్టలోకి పారిపోయింది. పాము పుట్టలోంచి బయటకు రావడానికి ప్రయత్నించినప్పుడల్లా గద్ద దానిపై దాడిచేసి ఎత్తుకెళ్లడానికి ప్రయత్నించేది. నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో అప్పుడు నిన్ను నా ఆహారంగా చేసుకుంటాను అని గద్ద మనసులో అనుకుంది. పాము గద్ద భయంతో పుట్టలోనే దాక్కుని కూర్చుంది. పాము చాలా కాలం పుట్టలోనే ఉన్నప్పుడు అది తన మనసులో ఆలోచించడం ప్రారంభించింది. ఎక్కడి నుంచైనా విక్రమాదిత్య మహారాజు వచ్చి ఉంటే బాగుండేది. ఆయన ఇతరుల దుఃఖాన్ని దూరం చేస్తారు. విక్రమాదిత్య మహారాజే నన్ను రక్షించగలరు అని అనుకుంది. విక్రమాదిత్య మహారాజును తలుచుకుంటూ పాము పుట్టలోనే దాక్కుని ఉంది. అటుగా వెళ్లేవారిని పిలిచి, మిత్రులారా, దయచేసి నా మాటను విక్రమాదిత్య మహారాజుకు చేరవేయండి. నేను జీవితాంతం వారికి రుణపడి ఉంటాను అని చెప్పేది. ఒకరోజు విక్రమాదిత్య మహారాజు ఇతరుల దుఃఖాన్ని దూరం చేస్తూ అడవివైపు అదే దారిలో వెళుతున్నాడు. అప్పుడు పాముకు ఆయన గురించి తెలిసింది. పాము పుట్టలోపలి నుంచే, మిత్రులారా, దయచేసి నన్ను విక్రమాదిత్య మహారాజుతో కలపండి. నేను జీవితాంతం వారికి రుణపడి ఉంటాను అని చెప్పింది. ఈ మాట విన్న విక్రమాదిత్య మహారాజు, ఎందుకు మిత్రమా? నీకు విక్రమాదిత్య మహారాజుతో ఏమి పని అని అడిగాడు. పాము చెప్పింది, చూడండి మిత్రమా, విక్రమాదిత్య మహారాజు ఇతరుల దుఃఖాన్ని దూరం చేస్తారు. నేను చాలా రోజుల నుంచి ఈ పుట్టలోనే పడి ఉన్నాను. నాకు చాలా దుఃఖంగా ఉంది. నేను ఈ పుట్టలోంచి బయటకు వస్తే ఈ చెట్టుమీద ఒక గద్ద నివసిస్తోంది. అది ఎప్పుడూ నాపై దాడి చేస్తుంది. అందుకే నేను ఈ పుట్టలోంచి బయటకు రావడం లేదు మరియు నాకు తినడానికి ఏమీ దొరకడం లేదు. నేను ఊరికే ఈ పుట్టలోనే పడి నా జీవితాన్ని గడుపుతున్నాను. విక్రమాదిత్య మహారాజు, ఓ సర్పరాజా, నేనే విక్రమాదిత్య మహారాజును. చెప్పు, నీ దుఃఖాన్ని ఎలా దూరం చేయాలి అని అన్నాడు. పాము, మహారాజా, మీకు ఏది సరైనది అనిపిస్తే అది చేయండి. కాని నన్ను ఈ పరిస్థితి నుంచి విముక్తి కలిగించండి. లేకపోతే ఒకరోజు ఆ గద్ద నన్ను చంపేస్తుంది అంది. విక్రమాదిత్య మహారాజు, ఓ సర్పరాజా, నువ్వు ఈ రోజు చెబితే నేను నిన్ను ఈ అడవిలో ఎక్కడైనా దూరంగా వదిలి వస్తాను అన్నాడు. పాము చెప్పింది, మహారాజా, మీరు నన్ను దూరంగా వదలడానికి వెళ్ళినప్పుడు ఈ గద్ద మనల్ని చూస్తుంది మరియు మళ్లీ అదే చోటికి వచ్చి కూర్చుంటుంది. తర్వాత అవకాశం దొరికినప్పుడు నన్ను చంపేస్తుంది. రాజా, నన్ను కొంత సమయం పాటు మీలోపల ఉంచుకోండి. నాకు మీ కడుపులో చోటు ఇవ్వండి. దీనివల్ల ఆ గద్దకు తెలియదు. నేను మీతో పాటు ఈ అడవి నుంచి చాలా దూరం వెళ్తాను. ముందుకు వెళ్లి నేను మీ కడుపులోంచి బయటకు వస్తాను అంది. విక్రమాదిత్య మహారాజు, సరే సర్పరాజా, నువ్వు నా కడుపులోకి ప్రవేశించు అన్నాడు. విక్రమాదిత్య మహారాజు తన నోరు తెరిచాడు. పాము విక్రమాదిత్య మహారాజు కడుపులోకి ప్రవేశించింది. విక్రమాదిత్య మహారాజు అడవిలో ముందుకు సాగాడు. చాలా దూరం వెళ్లిన తర్వాత అతను అక్కడి నుండి, ఓ నాగరాజా, ఇప్పుడు నువ్వు నా కడుపులోంచి బయటకురా. ఇది నిర్జనమైన అడవి. ఇక్కడ ఏ గద్దా నీకు ఇబ్బంది కలిగించదు అన్నాడు. ఇది విన్న నాగరాజు, లేదు మహారాజా, ఇప్పుడు నేను మీ కడుపులోంచి బయటకు రాను అన్నాడు. విక్రమాదిత్య మహారాజు, ఎందుకు మిత్రమా? నువ్వు ఈ నిర్జనమైన అడవిలో నన్ను వదిలి వెళ్తానని మాట ఇచ్చావు. ఇప్పుడు ఏమైంది? నిర్జనమైన అడవి వచ్చింది. ఇప్పుడు నువ్వు బయటకురా అన్నాడు. పాము చెప్పింది, చూడండి మహారాజా, మీ కడుపులో దొరికే సౌఖ్యం ఆ పుట్టలో దొరకదు. ఇప్పుడు నేను మీ కడుపులోంచి ఎప్పటికీ బయటకు రాను. విక్రమాదిత్య మహారాజు మనసులో, ఇది చాలా దుష్టమైన పాము. ఇప్పుడు నేను ఏమి చేయాలి అని ఆలోచించాడు. దాని విష ప్రభావం వల్ల విక్రమాదిత్య మహారాజు శరీరంలో కుష్ఠురోగం కనిపించడం ప్రారంభించింది. విక్రమాదిత్య మహారాజు శరీరం నుండి కుష్ఠురోగం బయటపడింది. విక్రమాదిత్య మహారాజు మనసులో, ఇప్పుడు నా రాజధానికి తిరిగి వెళ్లడం సాధ్యం కాదు, ఎందుకంటే నేను ఇప్పుడు కుష్ఠురోగిని. నేను ఇదే అడవిలో ఉండి ఈ నాగరాజు నుంచి విముక్తి పొందాలి అని ఆలోచించాడు. విక్రమాదిత్య మహారాజు ఒక చెట్టు కింద గుడిసె కట్టుకుని పడుకున్నాడు. అతని శరీరం నుంచి కుష్ఠురోగం కారుతూ దుర్వాసన వస్తోంది. అది పాము విషం. పాము చుట్టుకుని విక్రమాదిత్య మహారాజు కడుపులో కూర్చుంది. విక్రమాదిత్య మహారాజు అడవిలో కుష్ఠురోగిగా పడి ఉన్నాడు. ఇప్పుడు శ్రావస్తి అనే ఒక ప్రసిద్ధ నగరం ఉండేది. శ్రావస్తి నగరానికి తామ్రధ్వజుడు మహారాజు. తామ్రధ్వజునికి ముగ్గురు కుమార్తెలు. రాజు తామ్రధ్వజుడు అహంకారి మరియు అభిమాని అయిన రాజు. ఒకరోజు అతను తన ముగ్గురు కుమార్తెలను అడిగాడు, నా పిల్లలారా, మీరు ఎవరి భాగ్యాన్ని తింటున్నారు? వారిలో ఇద్దరు కుమార్తెలు రాజు భయంతో, నాన్న, మేము మీ భాగ్యాన్నే తింటున్నాము అన్నారు. కాని వారిలో చిత్రలేఖ అనే రాజు కుమార్తె ఉంది. ఆమె తన తండ్రి తామ్రధ్వజునితో, లేదు నాన్నా, నేను ఎవరి భాగ్యాన్ని తినను. నేను కేవలం నా భాగ్యాన్నే తింటాను అంది. ఆమె మాట విని రాజుకు చాలా కోపం వచ్చింది.
రాజు వెంటనే మంగలిని బ్రాహ్మణుడిని పిలిపించాడు. మంగలి బ్రాహ్మణులారా, ఈ ఇద్దరు కుమార్తెల వివాహాన్ని ఏదైనా రాజు ఇంట్లో చేయండి. కాని ఈ పెద్ద కుమార్తె వివాహాన్ని ఏదైనా కుష్ఠరోగ కళంకితుడు లేదా కాళ్లుచేతులు లేనివాడితో చేసేయండి అని ఆజ్ఞాపించాడు. రాజు ఆదేశం మేరకు మంగలి బ్రాహ్మణులు ముగ్గురు సోదరీమణుల వివాహం కోసం బయలుదేరారు. వారు రాజు ఇద్దరు చిన్న కుమార్తెల వివాహాన్ని రాజవంశంలో చేశారు. కాని మూడవ కుమార్తె కోసం వెతుకుతూ వారు అదే అడవి నుంచి వెళుతున్నారు. అక్కడ విక్రమాదిత్య మహారాజు తన గుడిసెలో కుష్ఠరోగిగా పడి ఉన్నాడు. అతని శరీరం నుంచి చీము కారుతోంది. విక్రమాదిత్య మహారాజును చూసి మంగలి బ్రాహ్మణులు ఇతనికంటే మంచి వ్యక్తి మనకు దొరకడు. కాబట్టి ఇతనితోనే రాజు కుమార్తె వివాహం చేయించేద్దామని తమలో తాము మాట్లాడుకున్నారు. మంగలి బ్రాహ్మణులు విక్రమాదిత్య మహారాజుతో రాజు తామ్రధ్వజుని కుమార్తె చిత్రలేఖ వివాహాన్ని నిశ్చయించారు. రాజు చాలా త్వరగా చిత్రలేఖను అడవికి తీసుకెళ్లి అదే కుష్ఠరోగ విక్రమాదిత్య మహారాజుతో ఆమె వివాహం జరిపించాడు. విక్రమాదిత్య మహారాజు మహాపరాక్రమశాలి అయిన రాజైనప్పటికీ కాలం దెబ్బకు చిక్కి కుష్ఠరోగ జీవితాన్ని గడుపుతున్నాడు. ఆ అమ్మాయి చాలా పతివ్రత. ఆమె తన భర్త విక్రమాదిత్య మహారాజు సేవ చేస్తూ ఉండేది. ఆమె ఇద్దరు చిన్న చెల్లెళ్ళు చాలా పెద్ద రాజుల ఇళ్లకు వెళ్లారు. వారు సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. కాని చిత్రలేఖ విక్రమాదిత్య మహారాజుతో దున్హకభరితమైన జీవితాన్ని గడుపుతోంది. అంటారు కదా, ఎవరు తమ నియమాలను సిద్ధాంతాలను పాటిస్తారో మరియు ధర్మాన్ని అనుసరిస్తారో దేవుడు వారిని ఎప్పుడూ సుఖంగా ఉంచాలని కోరుకుంటాడు. దేవుడు వారికి ఎప్పుడూ ఆనందాన్ని ఇస్తాడు. ఆ గుడిసెలో నివసిస్తూ చిత్రలేఖకు విక్రమాదిత్య మహారాజుతో చాలా రోజులు గడిచాయి. ఆ గుడిసె దగ్గర ఒక రావి చెట్టు ఉండేది మరియు ఆ చెట్టు కింద మరో పాము పుట్ట ఉండేది. ఒకరోజు విక్రమాదిత్యుడు నిద్రపోతున్నాడు మరియు అది రాత్రి సమయం. చిత్రలేఖ మహారాజు విక్రమాదిత్యుని సేవ చేస్తోంది. అదే సమయంలో ఆ పుట్టలోంచి ఒక పాము బయటకు వచ్చింది. బయటకు వచ్చి అది విక్రమాదిత్య మహారాజు కడుపులో కూర్చున్న పాముతో, అరే దుష్టుడా, నువ్వు నీ మాట తప్పావు. నువ్వు విక్రమాదిత్య మహారాజుకు నేను దూరపు అడవికి వెళ్లి నీ కడుపులోంచి బయటకు వస్తాను అని చెప్పావు. కాని నువ్వు ఇంతటి పరోపకారి అయిన రాజు కడుపులోకి వెళ్లి కూర్చున్నావు. నీ విషం వల్ల రాజు శరీరంలో కుష్ఠరోగం కనిపించింది. అరే నువ్వు ఎంత తప్పు చేశావో నీకు సిగ్గుగా లేదా? ఇంత సమయంలో విక్రమాదిత్య మహారాజు ఎంతోమంది జీవుల దున్హకాన్ని దూరం చేశాడు అంది. ఆ పాము కొనసాగస్తూ, ఎవరైనా వింటుంటే నేను నీ చావు ఉపాయం చెబుతాను. ఎవరైనా గంగాజలం తెచ్చి ఈ రాజుకు తాగించినట్లయితే నీ శరీరం ముక్కలు ముక్కలై మలద్వారం గుండా బయటకు వస్తుంది అంది. విక్రమాదిత్య మహారాజు కడుపులో ఉన్న పాము మరో పాముతో, నీలాంటి వాడిని నేను ఎప్పుడూ చూడలేదు.
సంపద నిధి మీద చుట్టుకుని కూర్చున్నావు. ఈ సంపద మానవ సమాజ కళ్యాణానికి ఉపయోగపడితే దానివల్ల ఎంతమందికి మంచి జరుగుతుంది. నేను నీ చావు ఉపాయం చెబుతాను. ఎవరైనా వింటుంటే రావి నూనెను వేడిచేసి నీ పుట్టలో పోస్తే అదే సమయంలో నువ్వు నాశనమవుతావు. ఈ పుట్ట ఉన్న చోట తవ్వితే అక్కడ అపారమైన సంపద దొరుకుతుంది అంది. చిత్రలేఖ చాలా శ్రద్ధగా వింటోంది. చిత్రలేఖ మనసులో ఈయన విక్రమాదిత్య మహారాజు మరియు ఈయన కడుపులో ఒక పాము కూర్చుంది. ఇదే కారణంతో మహారాజు శరీరంలో కుష్ఠురోగం కనిపిస్తోంది అనే ఆలోచన వచ్చింది. ఆమె ఆశ్రమానికి వెళ్లి ఆశ్రమవాసులతో, మహాత్ములారా, నాకు ఒక గ్లాసు గంగాజలం అవసరం అని విన్నవించింది. ఆశ్రమవాసులు, నువ్వు ఎవరు మరియు గంగాజలంతో ఏమి చేస్తావు అని అడిగారు. చిత్రలేఖ, ఓ మునివరులారా, నేను రాజు తామ్రధ్వజుని కుమార్తె చిత్రలేఖను. నాకు నా భర్త చికిత్స కోసం ఔషధంగా గంగాజలం కావాలి అంది. ఆశ్రమవాసులు ఆమెకు ఒక గ్లాసు గంగాజలం ఇచ్చారు. చిత్రలేఖ గంగాజలం తీసుకుని వెంటనే మహారాజు విక్రమాదిత్యుని వద్దకు వెళ్ళింది. వెళ్లి మహారాజు విక్రమాదిత్యునితో, మహారాజా, ఇది మీ కుష్ఠరోగాన్ని నయం చేసే ఔషధం. మీరు దీనిని స్వీకరించండి అంది. విక్రమాదిత్య మహారాజు ఆ గంగాజలాన్ని తాగాడు. విక్రమాదిత్య మహారాజు ఆ గంగాజలాన్ని తాగిన వెంటనే పాము శరీరం ముక్కలు ముక్కలై బయటకు వచ్చింది. పాము నాశనమైంది. అది నెమ్మదిగా రాజు శరీరం నుండి మలద్వారం గుండా బయటకు వచ్చింది. ఇప్పుడు రాజు కుష్ఠురోగం నెమ్మదిగా నయం కావడం ప్రారంభించింది. కొద్ది రోజుల్లోనే రాజు కుష్ఠురోగం పూర్తిగా నయమైంది. రాజు మునుపటిలా ఆరోగ్యవంతుడయ్యాడు. ఇప్పుడు చిత్రలేఖ విక్రమాదిత్య మహారాజుతో, ఓ మహారాజా, నేను ఒక స్త్రీని. ఈ నగరానికి వెళ్లలేను. మీరు నగరానికి వెళ్లి ఒక సీసా రావి నూనె తీసుకురండి అంది. విక్రమాదిత్య మహారాజు, చిత్రలేఖ, నువ్వు ఆ నూనెతో ఏమి చేస్తావు అని అడిగాడు. చిత్రలేఖ, మహారాజా, ముందు మీరు నూనె తీసుకురండి. తర్వాత నేను మీకు చెబుతాను అంది. చిత్రలేఖ మాట విని విక్రమాదిత్య మహారాజు బజారుకు వెళ్లి అక్కడి నుంచి ఒక సీసా రావి నూనె తెచ్చాడు. చిత్రలేఖ అక్కడ నిప్పు రాజేసి ఆ నిప్పుమీద నూనెను వేడిచేసి పాము పుట్టలో పోసింది. ఆ పుట్టలో వేడి నూనె పోసిన వెంటనే పాము చనిపోయింది. చిత్రలేఖ విక్రమాదిత్య మహారాజుతో, మహారాజా, ఈ స్థలాన్ని తవ్వండి అంది. విక్రమాదిత్య మహారాజు ఆ స్థలాన్ని తవ్వినప్పుడు అక్కడ అపారమైన సంపద దొరికింది. చిత్రలేఖ, మహారాజా, నాకు తెలిసినంత వరకు మీరు ఉజ్జయిని రాజు విక్రమాదిత్యులు. కాని మా నాన్న నన్ను అవమానించి ఒక కుష్ఠరోగికి ఇచ్చి పెళ్లి చేశారు. కాని నేను నా భాగ్యాన్నే తింటాను. కాబట్టి ఈ స్థలంలో మా నాన్నగారి కంటే గొప్ప నిర్మాణం జరగాలి అంది. విక్రమాదిత్య మహారాజు, చిత్రలేఖ, నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? మనం రాజులం. ఇక్కడ ఎందుకు కట్టాలి? ఉజ్జయిని నగరానికి వెళ్దాం అన్నాడు. విక్రమాదిత్య మహారాజు మాట విన్నా చిత్రలేఖ ఒప్పుకోలేదు.
అప్పుడు విక్రమాదిత్య మహారాజు అడవిలో ఒక అద్భుతమైన కట్టించాడు. ఈ ప్రపంచంలో అత్యంత బలమైనది సమయం. మరెవరూ బలవంతులు కారు. ఎవరి సమయం బాగుంటుందో వారు ముందుకు సాగుతారు. ఎవరి సమయం చెడుగా ఉంటుందో, ఎవరి సమయం ప్రతికూలంగా ఉంటుందో వారు పతనం వైపు సాగుతారు. రాజు తామ్రధ్వజునిపై మరో రాజు దాడి చేశాడు. ఆ దాడిలో తామ్రధ్వజుడు ఓడిపోయాడు. రాజు తామ్రధ్వజుడు తన కుటుంబంతో ప్రాణాలు కాపాడుకోవడానికి అదే అడవికి వచ్చాడు. అడవిలో రాజు ఆకలి దప్పికతో అలమటిస్తున్నాడు. చిరిగిన బట్టలు, ఆకలితో నకనకలాడుతూ దప్పికతో రాజు గొంతు ఎండిపోతోంది. రాజు అటుగా తిరుగుతూ చిత్రలేఖ మరియు విక్రమాదిత్య మహారాజుల సమీపంగా వెళ్లాడు. చిత్రలేఖ తన తండ్రిని గుర్తుపట్టింది. చిత్రలేఖ తన సేవకులను పంపి మహారాజు తామ్రధ్వజుని పిలిపించింది. మహారాజు తామ్రధ్వజుడు చిరిగిన బట్టలతో ఆకలితో బాధపడుతున్నాడు. వారు ఎవరు? మమ్మల్ని ఎందుకు పిలిచారు? అని అతను ఆలోచించాడు. రాజు తామ్రధ్వజుడు అమ్మాయి వద్దకు వచ్చినప్పుడు అతను ఆ అమ్మాయిని గుర్తుపట్టాడు. చిత్రలేఖ తామ్రధ్వజునితో, నాన్నా, నేనే ఆ చిత్రలేఖను. నేను నా భాగ్యాన్ని తింటానని మీకు చెప్పాను. చూడండి నాన్నా, నేను నా భాగ్యాన్ని తింటున్నాను, మీ భాగ్యాన్ని కాదు. మీరు నన్ను ఒక కుష్ఠరోగికి ఇచ్చి పెళ్లి చేశారు. కాని నా భాగ్యంలో ఒక చక్రవర్తి రాయబడి ఉన్నాడు. చూడండి నాన్నా, నేను ఉజ్జయిని రాజు విక్రమాదిత్యుని భార్యను అంది. రాజు తామ్రధ్వజుడు మనసులో ఆలోచించి ఆ అమ్మాయితో తన తప్పుకు క్షమాపణ కోరాడు. ఈ ప్రపంచంలో అత్యంత బలమైనది సమయం. మహారాజు మరియు అతని భార్య చిత్రలేఖ రాజు తామ్రధ్వజునికి గొప్పగా స్వాగతం పలికారు. విక్రమాదిత్య మహారాజు మహారాజు తామ్రధ్వజుని తనతో పాటు ఉజ్జయినికి తీసుకువచ్చాడు. తర్వాత విక్రమాదిత్య మహారాజు తన సైన్యాన్ని రాజు తామ్రధ్వజునితో పంపాడు. తామ్రధ్వజుని ఓడించిన రాజు నుండి తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. ఎవరి భాగ్యం బాగుంటుందో, ఎవరి కర్మలు ఉత్తమంగా ఉంటాయో దేవుడు వారికి ఎక్కడి నుంచైనా ఇస్తాడు. మనం మీరు మన కుటుంబాన్ని పోషించడానికి తటపటాయిస్తాము. కాని ఈ ప్రపంచాన్ని పోషించేవాడిని చూడండి. అతను ఈ ప్రపంచంలోని ప్రతి జీవరాశిని చూసుకుంటాడు. నచ్చితే లైక్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.